హలో అండి, నమస్తే. Welcome to my channel Renuto Kasepu. Venkateswara స్వామికి ఇష్టమైనది పిండి దీపాలు. saptha sanivara vratam అప్పుడే కాకుండా మామూలుగా కూడా వెంకటేశ్వర స్వామికి పిండి దీపాలు పెడితే చాలా మంచిది. మరి అలాంటి పిండి దీపాలని ఎలా చేసుకోవాలో ఇవాళ చూద్దామా? దీనికోసం ముందుగా బియ్య పిండిని తీసుకోవాలి. పొడి పిండి అయినా పర్వాలేదు, తడి పిండి అయినా పర్వాలేదు. నేనైతే బియ్యాన్ని శుభ్రంగా కడిగి వెంటనే ఆరబోసేసి ఎండిన తర్వాత మిల్లు పట్టించేసాను. ఏడు దీపాల కోసం అయితే ఒక కప్పు పిండి తీసుకొని అందులో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని రెండు మూడు స్పూన్లు బెల్లం వేసుకొని ఇప్పుడు పిండి మొత్తాన్ని చక్కగా కలుపుకోవాలి. ఇలా పిండిని చక్కగా కలుపుకున్న తర్వాత ఇందులో కొద్ది కొద్దిగా పాలు వేసుకుంటూ కలుపుకోవాలి. పచ్చి పాలైనా పర్వాలేదు, కాచిన పాలైనా పర్వాలేదు. నేనైతే పాలు తేగానే మొత్తం కాచేసి దేనిలోకి వాడకుండా ఆ నిండుకున్న పాలని కాసిన తీసి పక్కన పెడతాను. ఇలా పిండి దీపాల కోసం. ఆ తర్వాతే ఆ పాలని వాడతాను. ఇలా కొద్ది కొద్దిగా పాలు వేసుకుంటూ అచ్చం మన చపాతీ కన్సిస్టెన్సీ వచ్చేదాకా కలుపుకోవాలన్నమాట. పూజ చేసేటప్పుడు ఈ పిండి దీపాలని ముందు రోజు చేసి పెట్టుకోకూడదు. పొద్దున్నే స్నానం చేసిన తర్వాత అప్పుడు ఈ పిండి దీపాలని ఇలా రెడీ చేసుకోవాలి. ఇలా పిండి రెడీ అయిన తర్వాత ఏడు చిన్న చిన్న ముద్దలుగా డివైడ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క ముద్దని తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా దీపం షేప్లో వచ్చేలాగా చేసుకోవాలి. ఈ దీపాలు క్రాక్స్ లేకుండా చేసుకోవాలి. లేదంటే నూనె పోసిన తర్వాత ఒత్తి వెలిగించిన తర్వాత కాసేపటికి ఒక్కొక్కసారి క్రాకులు వచ్చి నూనె మొత్తం పోయే ప్రమాదం ఉంది. అందుకని జాగ్రత్తగా చేసుకోవాలి. చాలా సింపుల్గా ప్రాసెస్ మొత్తం, అంటే పిండి కలిపే దగ్గర నుంచి ఇలా ప్రమిదలు చేసుకునేదాకా మొత్తం పదిహేను నిమిషాలు కూడా పట్టదు. ఇలా మొత్తం చేసేసుకున్న తర్వాత ఒక చిన్న గిన్నెలో ఒక గిన్నెలో పసుపు, ఒక గిన్నెలో కుంకుమ, కొద్ది కొద్దిగా నీళ్లు కలుపుకొని రెడీ చేసి ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక ఇయర్ బడ్ తీసుకొని ఇలా నామాలు పెట్టుకోవాలి. పసుపులో ఒక ఇయర్ బడ్, కుంకుమలో ఒక ఇయర్ బడ్ సపరేట్ సపరేట్గా పెట్టుకొని నామాలు పెట్టుకోవాలి. పిండిని మరీ పల్చగా కలిపిన ప్రమిదలు షేప్ అవుట్ అయిపోతాయి, అంటే దీపాలు షేప్ అవుట్ అయిపోతాయి అన్నమాట. అసలు ఈ దీపాలు చూసిన తర్వాత ఎంత ఆనందం వేస్తుందో, ఎంత బాగా కుదిరాయో కదా. నామాలు పెట్టగానే ఎంత అందం వచ్చిందో కదా ఈ దీపాలకి. పూజ అయిపోయిన తర్వాత ఈ దీపాలని ఎప్పుడు డస్ట్బిన్లో పడేయకూడదు, ఆవులకి పెట్టండి. ఒకవేళ ఆవులకి పెట్టడం కుదరకపోతే నీళ్ళల్లో కలిపి మొక్కలకు పోయండి. ఇలా వెంకటేశ్వర స్వామికి పిండి దీపాలు చేసి దీపాలు పెట్టి ఆ స్వామి కృపా కటాక్షాలకు పాత్రులు కండి. ఓం నమో వెంకటేశాయ. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రోజు ఫాలో అవ్వండి. Thank you for watching.